జనరల్గా ఒక్కొక్క వెపన్ పిక్ చేసి ఎవరికైనా డెడికేట్ చేద్దాం మన టీంలో. ఇప్పుడు శ్రీనిధి పక్కనే ఉన్నారు కాబట్టి
పక్కనే ఉంది కాబట్టి ఏం చేయాలి?
What what excitement he had.
ఓ ఊరికే తీసుకోమంటావా?
What excitement you that.
పక్కనే ఉంది కాబట్టి ఓ యూజ్ చేయక్కర్లేదా?
నేను యూజ్ చేయమనలేదు, డెడికేట్ చేయమన్నా.
And look at the, the choice of weapon. And look at the yeah, and look at the excitement to use it on me.
He's ready to use.
<laughs>
A this is dummy, this won't even,
Yeah, but look. Uh, yeah.
nothing happen no,
Okay, but why did you choose?
See, my choice of weapon is this very.
because rest everything was bloody and hello what your put in my mouth. Okay,
<laughs> Uh, I'm sorry. Okay.
సరే, ఇద్దరు ఒకరికొకళ్ళు ఒక వెపన్ చూస్ చేసుకున్నారు కాబట్టి Why చెప్పాలి.
Yeah.
why?
Why ఆ వెపన్కున్న characterisation Why
Okay, tell why.
No, you tell first.
why ఇది రైఫిలేనా దీన్ని?
Why because ఈ అమ్మాయి బాగా ఇలా ఆనందం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఎక్సైట్మెంట్ వచ్చినా, లొకేషన్లో పక్కన నేనున్నా, శైలేష్ ఎవరున్నా సరే ఇలా కొడుతుంది.
అవును.
మాకు కొంచెం వాతలు పడినాయి అందరికీ. ఓకే, ఈ two three months of non stop shooting తర్వాత అంతా తిరిగి వాతలు ఇవ్వాలంటే ఇదే కరెక్ట్ వెపన్ అనిపించింది ఇక్కడ.
కొరడా. Okay Srinidhi, you got the answer now.
Yeah.
So ఇప్పుడు ఇది ఎందుకు
Why this weapon? ఒక్క దెబ్బతో లేపేద్దాం అనుకుంది basically.
It's okay. There. Yeah.
One shot out, knockout.
Yeah. This this.
మరి? One shot out అంటే మీకు మళ్ళీ ఇలా కొట్టడానికి ఎవరు ఉండరు కదా.
అవును అవును వద్దు వద్దు నాకు కావాలి. యా యా కావాలి కావాలి. So this this dummy.